నెల్లూరు రైన్ సినిమా థియేటర్లో ఈరోజు గుంటూరు కుర్రాడు సినిమాలో హీరోగా నటించిన డ్రింకర్ సాయి మూవీ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ప్రత్యేకంగా హీరో చేసిన డైలాగులు, ఫైట్స్, సాంగ్స్ సూపర్ అని, అలాగే మూవీ కూడా చాలా బాగుందని, యువతకి మంచి మెసేజ్ ఇచ్చేలా చేశారని మూవీ సిబ్బందిని అంత కొనియాడారు. ప్రతి ఒక్కరూ వచ్చి డ్రింకర్ సాయి మూవీని చూడాలని అభిమానులు కోరారు. అదేవిధంగా ఈ సినిమాను ప్రతి ఒక్కరూ చూడాలని నెల్లూరు ప్రజలను కోరారు. ఈ సినిమాలో నటించిన నటీనటులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సినిమా నుంచి బయటకు వచ్చేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు కంట తడిపెట్టి మరి వస్తారండి ఈ సినిమా నుంచి బయటికి. సినిమా చాలా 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 బాగా తీశారండి. డైరెక్ట్ హ్యాట్స్ ఆఫ్ అండి.
సాయి డ్రింకర్ సాయి అనేది ఒక పెద్ద మూవీ, ఫుల్ కార్పొరేట్ మూవీ, చాలా బాగా చేశారు మన ధర్మ గారు. ప్రతి ఒక్కరు మన యూత్ చూడాల్సిన సినిమా అది. థర్టీ ఫస్ట్ కానుకగా జనవరికి స్పెషల్గా స్పెషల్ మూవీగా రిలీజ్ అయిన మూవీ మన డ్రింకర్ సాయి.
ఇవాళ స్వాతంత్ర దినోత్సవం, మంచిది, సంతోషం. ఆ స్వాతంత్రం మనకు లేకుండా షాపులు ఎందుకు బంద్?
మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా. చాలా ఈరోజు రిలీజ్ అయిన సందర్భంగా ప్రతి ఒక్కరు మనకి ఇచ్చే రివ్యూస్ కానీ వాళ్ళకి పడిన కష్టానికి వాళ్ళకి తగినట్టుగా ప్రతిదీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది రివ్యూస్. దాంతోపాటు అతను ఏంటంటే ఒక నార్మల్ పర్సన్గా ఇది ఫస్ట్ సినిమా అని కాకుండా ఇది అతని రెండో సినిమా. ఫస్ట్ సినిమా సింధూరంతో స్టార్ట్ చేశాడు, ఇది రెండో రెండో సినిమా ఇది. మన ధర్మ గారు, ధర్మ మహేష్ గారు మన గుంటూరు మంచి మెసేజ్ మూవీతో ఈ క్రిస్మస్కి కానుకగా ప్లస్ మన న్యూ ఇయర్ సందర్భంగా మంచిగా రిలీజ్ చేసేందుకు. డ్రింకర్ సాయి అంటే చాలామంది ఫ్యామిలీస్ ఏమనుకుంటారంటే డ్రింకర్ సాయి అంటే క్యాప్షన్ అది సంబంధించిందే కాదు, పక్కా కమర్షియల్ మూవీ, ఎంటర్టైన్మెంట్ ఉంది, మంచి మెసేజ్ ఇచ్చిన మూవీ ఇది. సో ప్రతి ఒక్కరూ మన యూత్ ఖచ్చితంగా ప్రజెంటేషన్ చేయాలి, ఖచ్చితంగా ఫ్యామిలీతో విజిట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మంచి డైలాగ్
సూపర్ ఉంది. స్క్రీన్ ప్లే కానీ, అతని మెసేజెస్ కానీ, సాంగ్స్ కానీ, డైలాగ్స్ కానీ, డైలాగ్స్ కూడా అసలుకి ఎక్సలెంట్గా చెప్పినాడు. లవ్ అంటే నీకు సింపుల్గా కాకపోవచ్చే, నాకు ఇది వాంటెడ్ కావాలి అని చెప్పేసి ఒక మంచి డైలాగు. అట్లాంటి డైలాగ్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా ప్రతి ఒక్కరు మన నెల్లూరు యూత్ ప్రతి ఒక్కరు చూడాలని నేను మనస్ఫూర్తిగా.
మనం వచ్చాను కదా నేనే. చాలా పక్కా కమర్షియల్ మూవీ ఇది. ఒక మ్యూజిక్, ఎస్పెషల్లీ స్క్రీన్ ప్లే అయితే మాత్రం అత్యంతం వండర్ఫుల్గా ఉంది. ఆ హీరో ఎవరో ఆ పిల్లోడు చూస్తూ ఆ పిల్లోడు చేస్తుంటే కళ్ళంబడి నీళ్ళు వస్తా ఉన్నాయి లాస్ట్ కొన్ని కొన్ని.
సా- అబ్బాయి ధర్మ ఏదో పేరు ఇప్పుడే విన్నాను మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అని. ఎక్సలెంట్ అండి, అసలు వండర్ఫుల్ మూవీ. స్క్రీన్ ప్లే అయితే అద్దరిపోయింది. హీరో క్యారెక్టరైజేషన్ కానీ హీరోయిన్ క్యారెక్టరైజేషన్ కానీ సినిమాలో ఉండే క్రూ మొత్తం వండర్ఫుల్గా యాక్ట్ చేశారు. ప్రతి ఒక్కరు హ్యాపీగా వచ్చి మూవీ చూడొచ్చు. ఇదేదో ఒక ఫ్యామిలీతో హ్యాపీగా వచ్చి చూడాల్సిన సినిమా ఇది. చిన్న సినిమా అనుకోవద్దు ఎవరు కూడా, చాలా message oriented cinema. డ్రింకర్ సాయి అంటే ఏదో తాగు తాగడం కోసం దానికోసం అని కాదు, కానీ ఒక మంచి లవ్ ఉంది, ఫ్యామిలీ ఎమోషన్స్ ఉన్నాయి, మంచి కామెడీ ఉంది. అసలు అ- ఇది అడల్ట్ మూవీ కానే కాదండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను కదా, ఎక్కడా కూడా అనిపించలేదు.
అడల్ట్ టైప్ అయితే ఏం లేదు.
ఒక అడల్ట్ అనే మూవీ ఎక్కడా అనిపించలేదు అసలు.
మంచి మెసేజ్.
లాస్ట్ అయితే లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మీరు నమ్మరు, ఖచ్చితంగా కళ్ళ నీళ్ళు వచ్చాయి నాకైతే, అంత బాగుంది. Hats off to the director.
కుర్రోళ్ళు అయితే
యువత అందరూ వచ్చి హ్యాపీగా ఈ మూవీని చూసి ఆ, ఒక- ఒక కొత్త డైరెక్టర్స్ కానీ కొత్త హీరోస్ కానీ మీరు మీరు వచ్చి ఎంకరేజ్ చేస్తే ఇలాంటి మూవీస్ చాలా చాలా వస్తాయి.
మ్యూజిక్ ఎట్టుందన్న?
మ్యూజిక్ వండర్ఫుల్ అన్న, ప్రతి సాంగ్.
బ్యాక్గ్రౌండ్ కూడా బాగా ఇచ్చినారు.
అసలు ఇది చిన్న మూవీ చిన్న మూవీ అనట్లేదు ఇది. జెస్సీ గిఫ్ట్, చిత్ర గారు, ఆ, మా సునీత గారు వీళ్ళందరూ పాడారు ఈ పాటలో ఈ సినిమాలో. మరి ఇలాంటి ఇది ఇది ఒక చిన్న సినిమా ఎట్లా చేస్తారు నాకు తెలియదు, కానీ చాలా వండర్ఫుల్ మ్యూజిక్ ఉంది, రీ రికార్డింగ్ ఆసమ్గా ఉంది. ఎప్పటికి ఎప్పుడు వచ్చినా అంటే ఈ థియేటర్లో వేస్తుంటారు స్క్రీన్ ఫోర్లో, ఇక్కడ వేసినా ఇక్కడ ఎప్పుడు వచ్చినా కూడా నెల్లూరు నెల్లూరు వాళ్ళ సినిమాలు వస్తుంటాయి, అందుకనే ఆ ఎక్స్పెక్టేషన్ వచ్చాం. కానీ ఇక్కడ చూస్తే మాత్రం అసలు ఎక్సలెంట్ అండి సినిమా. ప్రతి ఒక్కరు చూడొచ్చు ఈ సినిమాని, ప్రతి ఒక్కరు చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలి కూడా. యంగ్స్టర్స్ యంగ్స్టర్స్ ఖచ్చితంగా రండి, ఫ్యామిలీతో రండి. మీ ఫ్యామిలీతో వచ్చి ఇదేదో అడల్ట్ మూవీ మాత్రం అనుకోవద్దు.
ఆ డైరెక్షన్ కానీ పేరుకి మాత్రం చిన్న సినిమా అని చెప్పి లాంచ్ చేశారు, కానీ వన్ అండ్ ఆర్మీ షో ఒక హీరోని సినిమా అంతా రానిచ్చేసాడు. పుష్పకి ఎట్టయితే అల్లు అర్జున్ నిలబడ్డాడో ఈ సినిమాలో ఆ హీరో క్యారెక్టర్ మాత్రం నిలబడి డైరెక్షన్ ఒక రేంజ్ తీసుకెళ్లారు. రెండోది ఏంటంటే చాలా మంది చెప్పేస్తారు డ్రింకింగ్ వల్ల వచ్చే ప్రాబ్లం, కానీ కేవలం మనం కోరుకునే మనం కోల్పోతే ఎలా ఉంటుందని మాత్రమే ఉంది. సినిమాని ఎవరైనా గుర్తుపెట్టుకోండి, మన ఆంధ్రాలో మన నెల్లూరు జిల్లా చుట్టుపక్కల ఇటువంటి సినిమా మనలో ఎవరు కూడా తీయలేదు. దయచేసి ప్రతి ఒక్కరు ఒకటే చెప్తున్నాం, సినిమాని చూడండి, చూడకుండా సొల్లు మాటలు సొల్లు ఎవరు చెప్పేసి వాళ్ళ కళ్ళని కించపరచబాకండి. సినిమా బాగలేదు ఎవరైనా అంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి, చెప్పుతో కొట్టండి. అటువంటి సినిమా ఇది. మేము ఒక సినిమా లవర్స్గా అండ్ సినిమా మీద ఒక అభిమానంగా చెప్తున్నాం, సినిమా మాత్రం బాగలేదంటే మాత్రం మనిషికే పుట్ట కాదు, మనిషికే పుట్ట ప్రాణం పెట్టా డైరెక్టర్ ఎవడో కానీ మనకు తెలియదు, కానీ సినిమాని మాత్రం బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టాడు. ఒక్కొక్క సీన్ ని ఎలివేట్ చేసి మాత్రం ఒక్క ఒక మ్యూజిక్ డైరెక్టర్ మాత్రమే చాలా సింపుల్ గా విజయవాడ చుట్టుపక్కల సినిమా అంతా ఫుల్ ఫ్లెజ్డ్ గా క్లోజ్ చేశాడు. ఇటువంటి సినిమాలు రావాలి అందరికీ కూడా, వాళ్ళ సినిమా టీంకి అందరికీ కూడా చేతులు దండం పెట్టి thank you so much ఇటువంటి సినిమా ఇచ్చినందుకు.
ఇప్పుడు డ్రింకర్ సాయి అంటే ఒక యూత్కి డ్రింక్, ఆ అబ్బా మాకు తగ్గట్టు సినిమా దొరికింది అన్న వచ్చే ఎంజాయ్మెంట్ లాస్ట్ దాకా అబ్బా drink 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 లాస్ట్లో తీసాడన్న, ఏడిపించాడు మనుషుల్ని.
hello, చెప్పు చెప్పు.
అసలుకి ఎక్స్పెక్టేషన్స్ లేవునా.
ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ అన్న చెప్పు.
ఒక ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ కళ్ళ ముందు చూపించాడు. ఒక డ్రింకర్స్ నిజం చెప్తా మార్పు కోరుకుంటున్నారు చూసారా, వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇటువంటి సినిమా చూడాలి.
చిన్న స్థాయి వాళ్ళని కాకుండా పెద్ద స్థాయి అని కాకుండా సినిమాని సినిమాగా ఒక్కసారి చూడండి. సినిమా హాల్కి వచ్చి చూసిన తర్వాత చూడండి. డ్రింకర్ సాయి అనేది రేపు ఈరోజు మేము చెప్పడం కాదు, రేపు ప్రతి ఒక్క నోట్లో మారు మోగుతుంది.